తనను గెలిపిస్తే వార్డులో మౌలిక వసతుల కల్పనకు అహర్నిశలు శ్రమిస్తానని, వార్డు ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా అండగా నిలబడతారని Huzurnagar మున్సిపల్ 22వ వార్డు అభ్యర్థి అమరబోయిన OohaSatish తెలిపారు. వార్డులో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి Huzurnagar నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని, మున్సిపాలిటీలో ఎగిరేది Congress జెండాని తెలిపారు. ఎప్పుడూ ప్రజల వెన్నంటే ఉండి వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. వార్డులో డ్రైనేజీ, నీటి కొరత సమస్య లేకుండా చూస్తానని అన్నారు. కుల మతాలకు అతీతంగా వార్డుని అభివృద్ధి పదంలో నిలుపుతానని తెలిపారు.
నమస్కారం.
22వ వార్డు ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ 22వ వార్డు అభ్యర్థి అమరబోయిన OohaSatish. నేను మీ 22వ వార్డులో CongressParty అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా హస్తం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం.
అమరబోయిన సతీష్ గారికి, ఊహ గారికి, సతీష్ గారికి ధన్యవాదాలు. ఈరోజు ఇంతకుముందు కూడా సతీష్ గారు కూడా వార్డుకు అభ్యర్థిగా పోటీ చేసి అధిక మెజార్టీతో గెలిచి ఈ వార్డులో చాలా మంది అందరితో సన్నిహితంగా ఉండి చాలా రోడ్లు కానీ, సీసీ రోడ్డు కానీ, మన మురికాలు కానీ అన్ని విధాలుగా అందరితో పాటు కలిసిమెలిసి ఆదుకున్నాడు. సతీష్ గారికి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి టికెట్ ఇచ్చి అధిక మెజార్టీతో గెలిపించాలని ఈ జనాల ప్రచారం చేస్తున్నాము. కాబట్టి ఉచిత కరెంటు కానీ, ఇది పోయిన మన రేషన్ బియ్యం, సన్న బియ్యం కానీ, రైతులకు కానీ బోనస్ కానీ, బస్సు ఛార్జీలు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇవన్నీ కూడా జనాల అభివృద్ధి పెట్టుకునే అమరబోయిన సతీష్ గారి భారత మెజార్టీ గెలిపించాలని ఉత్తమ్ కుమార్ ఆదేశాల మేరకే మేము ఈ వార్డులో ప్రచారం చేస్తున్నాం. ఈ జనాలతో కలిసి కూడా మేము మెజారిటీ చాలా బాగా మెజారిటీతో గెలిపించాలని ఉత్తమ్ కుమార్ ధన్యవాదాలు చెప్తున్నాం. జై హింద్, జై Congress, జై Congress.